నమస్కారం. ఒకనాడు నిజాం ఆర్టీసీ, ఆ తర్వాత ఏపీఎస్ఆర్టీసీ, తర్వాత టీఎస్ఆర్టీసీ, ప్రస్తుతం టీజీఆర్టీసీ. చూడండి, టీజీఎస్ఆర్టీసీ ఇన్ని పేర్లు మార్చుకున్నది. అంటే ఏదైనా సరే పేరు ఏదైనా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏదైతుందో అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నది. ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా మార్పులు చేసుకుంటుంది. దీనికి మొదలు చూసుకుంటే నేనన్నా నిజాం ఆర్టీసీ అన్నాం కదా, ఆనాడు నిజాం పరివారంలో ఉన్న ఒక రాజమాత రైల్వే స్టేషన్లో రైలు దిగి ఇంటికి కారులో వెళ్తూ చూస్తే ఆనాడు రైలు దిగిన వాళ్ళు చాలామంది మూటలు ముల్లెలు నెత్తిలో పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారట. ఏంది కష్టం వీళ్ళకు, నేను కారులో వెళ్తున్నాను, వీళ్ళందరూ రైలు దిగి పోలోమని రైలు దిగి, ఆనాడు విమానాశ్రయంలో విమానం దిగే అవకాశం ఉంది వాళ్ళకు. ఆనాడు హైదరాబాద్ స్టేట్ ఒక దేశంతో సమానం, హైదరాబాద్ స్టేటు దేశంతో సమానం, విమానాశ్రయం ఉంది, రేడియో ఉన్నది, విదేశీ మనకు సొంత కరెన్సీ ఉన్నది. ఇటువంటి రాష్ట్రంలో, ఇటువంటి సంస్థానంలో, ఇటువంటి స్టేట్లో ఈ రైలు దిగి వీళ్ళందరూ పేదల ప్రజలు నడుచుకుంటూ పోవడం ఏమిటి అని ఆమెకు అనిపించి, అప్పుడు ఆనాటికే రైలు ఉన్నది కనుక నిజాం రైల్వేస్ ఉంది. నిజాం రైల్వేస్లో భాగంగానే ఆనాడు నిజాం రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అందుకని ఏపీజెడ్ అంటారు, జహీరున్నీసా ఆమె పేరు, ఆ దొరసాని పేరు, ఆ రాజమాత పేరు. ఆ రకంగా ఏపీజెడ్ అని వస్తుంటుంది అప్పుడు పాత చూస్తే మీకు. అట్లా నైన్టీన్ ట్వంటీ సెవెన్లో మొట్టమొదటిగా నిజాం స్టేట్లో ఈ రోడ్డు రవాణా అంటే పబ్లిక్ రవాణా రంగం ఏర్పడ్డది మనకు హైదరాబాద్ స్టేట్లో. అట్లా మొదలైన అది దినదిన ప్రవర్తమానం అవుతూ ఇరవై ఏడు బస్సులతో నైన్టీన్ ట్వంటీ సెవెన్లో అది బొగ్గుతో నడిచే బస్సులు ఉండేవి ఆనాడు. అంటే మనకు చిన్న బస్సే, పదిహేను సీట్ల బస్సు ఉండేది. మా బాబు చెప్పేవాడు, ఇప్పటికి కూడా మీకు ఆర్టీసీ మన గోల్కొండ మన మన ఆర్టీసీ ఎక్స్ రోడ్లో కనపడుతుంది మీకు, ఆ బస్సు ముందర పెట్టి ఉంటుంది దానికి ఆ ఆఫీస్ ముందట. కనుక ఆనాడు నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఏర్పాటు చేసిన సంస్థ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు అదే పేరు మీద కొనసాగింది. ఫిఫ్టీ సిక్స్లో ఎప్పుడైతే మనకు మన స్వాతంత్రం వచ్చిన నలభై ఏడు నలభై ఎనిమిదిలో వస్తే మనకు నా యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విశాలాంధ్ర ఏర్పడిన తర్వాత అప్పుడు దాన్ని పేరు మార్చి A P S R T C Andhra Pradesh state road transport corporation మార్చింది. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదే కొనసాగింది. అనేక మార్పులు వచ్చినాయి. ఆనాడు దాదాపు వంద వంద పది డిపోలు ఉండేవి మొత్తం రాష్ట్రంలో. మెల్లమెల్లగా డిపోల సంఖ్య కూడా పెరిగింది. ఆనాడు చాలా జిల్లా కేంద్రాలు మాత్రం ఒక డిపో ఉంటే కొన్ని జిల్లా కేంద్రాలు అప్పుడు కూడా లేకుండే. ఇప్పుడు అట్లా కాకుండా మనకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఇప్పటికి కూడా తెలంగాణలో కొత్త జిల్లాలు వచ్చింది, అన్ని జిల్లా కేంద్రాల్లో మీకు బస్ డిపోలు ఇంకా పూర్తి కాలేదు, కొన్ని జిల్లా కేంద్రాలు లేనట్టున్నాయి. ఏదైనా సరే వరుసగా మీ డిపోల సంఖ్య పెరుగుతుంది, బస్సుల సంఖ్య పెరుగుతుంది. ఒకనాడు ఇరవై మూడు వేల ఇరవై రెండు వేల బస్సులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఇప్పుడు ఒక్క తెలంగాణ స్టేట్లోని సుమారు పదివేలు తొమ్మిది వేల ఏడు వందల చిల్లర బస్సులు ఉన్నాయి. ఇందులో ప్రైవేట్ బస్సులు, మళ్ళీ పబ్లిక్ బస్సులు ఏడు వేల చిల్లర డైరెక్ట్గా ఏపీఎస్ఆర్టీసీ ఆధీనంలో ఉన్నాయి. మిగతా ఒక రెండు వేల మూడు వేల రెండు వేల ఏడు వందల బస్సులు ప్రైవేట్కి తీసుకుంటారు, అద్దెకు తీసుకుని నడిపిస్తుంటారు. అట్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీలిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొత్త బస్సులు కొనుక్కోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకనాడు బస్సు సౌకర్యాలు చూసుకుంటే పదిహేను సీట్ల బస్సు యాభై నాలుగు సీట్లకు పెరిగింది. ఆ తర్వాత దీని అనేక మార్పులు వచ్చినాయి. మనం గతంలో ఎర్ర బస్సు అంటే ఆర్డినరీ, నీలిరంగు ముదురు నీలిరంగు బస్సు ఎక్స్ప్రెస్ రెండే ఉండేవి గతంలో. కానీ సూపర్ ఎక్స్ప్రెస్లు అని nineteen seventy three seventy two ఆ ప్రాంతంలో వచ్చినాయి, సూపర్ ఎక్స్ప్రెస్లు వచ్చినాయి. ఎక్స్ప్రెస్ వేరు, సూపర్ ఎక్స్ప్రెస్ వేరు, ఇంకా కొంచెం లగ్జరీగా ఉంటాయి. తర్వాత పుష్ బ్యాక్ సీట్లతో డీలక్స్లు, సెమీ లగ్జరీలు, సూపర్ లగ్జరీలు, ఇక రకరకాల పేర్లు పెట్టి ఇవాళ లహరి బస్సులు, గరుడా బస్సు, గరుడ గరుడా పోయింది, లహరి వచ్చింది. ఇంకా చాలా అంటే ఇవాళ ఆధునిక సౌకర్యాలని బస్సులో కూర్చొని ఎంత దూరం ప్రయాణం చేసినా ఏమంటారు దాన్ని, వీపుకు అలసట కలగకుండా, మనిషికి అలసట కలగకుండా పోయి ఏసీ బస్సులు లేవు మొదటి నాడు. మేము మేము ఎక్కినాయని కూడా ఆర్డినరీ ఎక్స్ప్రెస్లే. ఆ తర్వాత నేనే ఇవన్నీ మార్పులు చూస్తున్నాను. నాకు అరవై ఆరేళ్ళ వయసు. ఇవన్నీ చూసుకుంటూ వస్తే మనకు అనేక మార్పులకు లోనయ్యాయి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా మరి అని అంటే, నేను చెప్పిన టీజీఎస్ఆర్టీసీ అయింది ఇప్పుడు, అంతకుముందు మొన్న టీఎస్ఆర్టీసీ అయింది ఉండే. కనుక ఏదైనా సరే ఈ ఎలక్ట్రానిక్ యుగం వచ్చిన తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రవేశపెడదామని ఆలోచన చేశారు. గతంలో గ్యాస్ వచ్చి బస్సులు వచ్చినాయి, వెనుక ఇంజిన్ బస్సులు వచ్చినాయి, డోర్లు కూడా ముందట ఉండేవి, మధ్యన ఉండేవి. ఇట్లా డోర్లు ముందటికి వెనక్కు మారిన సందర్భాలు చూసినాం. అనేక సౌకర్యాల మధ్యన ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడుతున్నారు. అందుకనే ఇవాళనే హైదరాబాద్ మన కరీంనగర్ వేదికగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే దాని ఎండి సజ్జనార్ గారు, అట్లాగే ఆ లోకల్ అక్కడి జిల్లా మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, వీళ్ళందరూ కలిసి ఇవాళ అక్కడ మన ఆర్టీసీ ఎలక్ట్రానిక్ బస్సులు ప్రారంభించారు. సుమారు ఇవాటికి అక్కడ మనకు ముప్పై ఐదు బస్సులు కేటాయించారు. ఇప్పుడు కరీంనగర్ డిపోకి ఇంకో ముప్పై ఐదు వస్తే డెబ్బై బస్సులు కేటాయిస్తారట. హైదరాబాదు, వరంగల్, నిజామాబాదు, ఈ మహబూబ్నగర్ ఇటువంటి వాటికి కేటాయిస్తున్నారు. ఏదో ఎలక్ట్రానిక్ వెహికల్స్ యుగం మొదలైంది. ఏదైనా సరే దీనికి ఛార్జింగు చాలా దూర ప్రయాణాలకు పనికొచ్చేటట్టు చేయడము, కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీ వాడడము, అట్లాగే దానికి అవసరమైన ట్రాన్స్ఫార్మర్లు, ఎలక్ట్రిక్ సబ్స్టేషన్లు నిర్మించడము అయిన చోట మళ్ళీ వెంటనే ఇచ్చారు. అందుకని ఇవాళ కరీంనగర్ నుంచి ముప్పై ఐదు బస్సుల్లో రెండు బస్సులు స్పేర్లో ఉంచుకుంటారు. ముప్పై మూడు బస్సులు అరవై ఆరు ట్రిప్పులు రోజు హైదరాబాద్ జూబ్లీ, అంటే మనకు కరీంనగర్ నుంచి జూబ్లీ వరకు, హైదరాబాద్ సికింద్రాబాద్ వరకు ఈ బస్సులు ఒక్కొక్క బస్సు రోజుకు రెండు ట్రిప్పులు తిరుగుతుంది. మూడు గంటలు ఇటు, మూడు గంటలు అటు, ఆరు గంటలు అంటే పన్నెండు గంటలు. మొత్తం పన్నెండు గంటలలో అక్కడ ఇక్కడ ఆగేస్తే అవన్నీ కలుపుకుంటే మొత్తం మీద పద్నాలుగు గంటలలో రెండు ట్రిప్పులు ఒక్కొక్క బస్సు తిరుగుతుంది. అంటే ఆ ముప్పై మూడు బస్సులు ఇవాటి నుంచి మొదలవుతున్నాయి. వరుసగా వరుస క్రమంలో రేపు ఎల్లుండి మొదలు పెడతారు. మొత్తం అరవై ఆరు ట్రిప్పులు కరీంనగర్ టు జేబీఎస్ వరకే. అట్లాగే వరంగల్ బస్సులు కూడా రేపు ఎల్లుండి మొదలు పెడుతున్నారు, నిజామాబాద్ నుంచి కూడా. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ నాన్ స్టాప్ బస్సులు అనవచ్చు. ఎందుకంటే అన్ని బైపాస్లు అయినాయి. సిద్దిపేట బైపాస్ అయింది, ప్రజ్ఞాపూర్ బైపాస్ అయింది. కనుక జూబ్లీ వరకు ఆగకుండా పోతుందంటే కేవలం నూట యాభై కిలోమీటర్ దూరం మాత్రమే కనుక మూడు గంటల్లో వెళ్ళిపోతుంది. మధ్యన మనకు వాష్రూమ్స్కో కొంచెం పిల్లలకు వాళ్ళకు ఆగడానికి ఏమైనా ఉన్నా కూడా మొత్తం మీద మూడు గంటలు అటు మూడు గంటలు ఇటు. ఈ రకంగా ఇప్పుడు టీజీఎస్ఆర్టీసీ కొత్త మార్పు ఏంటంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ ప్రవేశపెట్టింది. దీనివల్ల కాలుష్యం ఉండదు, అట్లానే దీనివల్ల చప్పుడు ఉండదు, దాని కాలుష్యం ఉండదు, వాతావరణ కాలుష్యం ఉండదు, తక్కువ ఉంటుంది. కనుక ఎలక్ట్రానిక్ చౌక కూడా, అంటే ఇవాళ మనకు ప్రజా రవాణా వ్యవస్థ ఎంత చౌక అయితే అంత ప్రజలకు ఉపయోగం కనుక ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించుకోవడానికి అవసరమైన అన్ని మార్పులు చేస్తున్నారు. ఏసీ బస్సులు ప్రవేశపెడుతున్నారు అతి త్వరలో. ఇంకా ఏసీ అయితే కొంచెం తక్కువ కన్జంప్షన్ ఇస్తుంది కనుక దాన్ని కూడా చేస్తున్నారు. అట్లాగే గ్రీన్ ట్యాక్స్ అని చెప్పి మామూలుగా కరీంనగర్ నుంచి మూడు వందల పది రూపాయలు మనకు సెమీ లగ్జరీకి ఉన్నది, సూపర్ లగ్జరీకి ఉన్నది ఇది దాని రేటు, దాని టికెట్ ఖరీదు. దాన్ని ఇంకొక రూపాయి ఇరవై రూపాయలు పెట్టి మూడు వందల ముప్పై చేశారట. మంచిగా సౌకర్యవంతంగా భారతదేశంలోనే అత్యంత ఆధునికమైన సౌకర్యాలతో ఉన్న మన టీజీఎస్ఆర్టీసీ ప్రతిసారి బహుమతులు గెలుచుకుంటుంది. ప్రతిసారి దేశవ్యాప్తంగా ఇంధన సామర్థ్యంలో కూడా బహుమతులు గెలుచుకుంటుంది. ఈ రకంగా ఏపీ ఏ టీజీఎస్ఆర్టీసీని అభినందిస్తూ కొత్త మార్పులను మనం కూడా ఆహ్వానిద్దాం. దానిలో ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించుకుందాం. ఒక్కరో ఇద్దరు రెండు కార్లలో పోకండి. ఖచ్చితంగా మనం ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించుకోవాలి. అంతకంటే ఎక్కువ మనం దాన్ని పోషించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. మనం అనుభవించాలి, పోషించాలి. ప్రజా రవాణా వ్యవస్థ ఎక్కడ బాగుంటుందో అక్కడ నిజంగా చెప్పాలంటే ప్రైవేటు వాహనాలు తక్కువ అవుతాయి, కాలుష్యం కూడా తక్కువ.